ఇదిలా ఉండగా rajendraprasad గారు ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారారు. Australian star cricketer David Warner ను పచ్చి బూతులు తిట్టడంతో ఇప్పుడు ఒక్కసారిగా rajendraprasad గారి పేరు నెట్టింట మారుమోగుతుంది. అసలు davidwarner ను rajendraprasad ఎందుకు తిట్టారు? ఆ స్టార్ క్రికెటర్ కు అవమానం జరిగింది అంటూ ఆయన ఫ్యాన్స్ ఎందుకు ఆందోళన చేస్తున్నారు? వాటి వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ rajendraprasad గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. అప్పటి వరకు ఉన్న సినిమా స్టైల్కి విభిన్నంగా సినిమాలు అక్కడక్కడ కామెడీ పండించడం కాకుండా ఏకంగా సినిమా మొత్తాన్ని తన హాస్యంతోనే నడిపించి అందరినీ కడుపుబ్బా నవ్వించి నవ్వులు రారాజుగా అందరి చేత కీర్తింపబడి సాక్షాత్తు మాజీ ప్రధాని పివి నరసింహారావు గారే ఆయనకు బోరు కొట్టినప్పుడల్లా rajendraprasad మూవీస్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తానని చెప్పారు. అంటే rajendraprasad గారు తన కామెడీతో ఎంత మ్యాజిక్ చేశారో అర్థం చేసుకోవచ్చు. అలాంటి rajendraprasad గారి విజయాలు వెనుకున్న తన భార్య విజయ చాముండేశ్వరి గారి కోసం కొన్ని విస్తుపోయే నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆమె గురించి తెలుసుకునే ముందు rajendraprasad గారి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. rajendraprasad గారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం జూలై పంతొమ్మిదిన వెంకట నారాయణ మాణిక్యాంబ దంపతులకు నిమ్మకూరులో జన్మించారు. rajendraprasad గారి తండ్రి స్కూల్ టీచర్ గా పనిచేసేవారు. rajendraprasad గారు పంతొమ్మిదేళ్లకే సిరామిక్ ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసి ఉద్యోగ అన్వేషణలో ఉండగా జబల్పూర్ లో ఆయనకు ఒక మంచి ఉద్యోగం వచ్చింది. వెంటనే rajendraprasad గారు ఉద్యోగంలో చేరడానికి జబల్పూర్ వెళ్ళగా అక్కడ rajendraprasad గారి సర్టిఫికేట్స్ చూసిన ఆ కంపెనీ వారు పంతొమ్మిదేళ్లకే rajendraprasad గారు ఇంజనీరింగ్ పూర్తి చేయడంతో వయసు సరిపోదని, ఇంకా ఉద్యోగంలో అనుభవం కూడా ఉండాలని ఆయనకు ఇరవై రెండు సంవత్సరాలు వచ్చాక మరలా కలవమని చెప్పారు. అలా ఉద్యోగం వచ్చినట్టే వచ్చి చేజారిపోయింది. దాంతో తిరిగి నిమ్మకూరు వెళ్లిపోయారు rajendraprasad గారు. అయితే అదే సమయంలో బెజవాడలో తాతమ్మ కల సినిమా షూటింగ్ జరగటం, అక్కడకు ఎన్టీ రామారావు గారు రావడంతో rajendraprasad గారి తండ్రి ఎన్టీఆర్ గారిని కలవడానికి విజయ హోటల్ కు వెళ్తూ ఉండగా rajendraprasad గారు కూడా తన తండ్రితో అక్కడికి వెళ్లారు. హోటల్ బయట ఎన్టీ రామారావు గారి అభిమానులు చేస్తున్న హడావుడి, జనాలు ఎన్టీ రామారావు గారిని దేవుళ్లా కీర్తించడం, ఆ ఫాలోయింగ్ చూసి ఎంతో ఆశ్చర్యపోయారట rajendraprasad గారు. అప్పుడే అనుకున్నారట, సినిమాలో హీరో అయితే ఎంత క్రేజ్ ఉంటుందా, అయితే నేను కూడా హీరో అవుతానని బలంగా డిసైడ్ అయ్యారు rajendraprasad గారు. అక్కడ ఎన్టీఆర్ గారు rajendraprasad గారి తండ్రితో ఎవరు వీరు అనగానే మా మూడో అబ్బాయి. వెంటనే rajendraprasad గారిని దగ్గరకు తీసుకుని ఏమవ్వాలనుకుంటున్నావు అని అనగానే నేను కూడా యాక్టర్ని అవుతానని చెప్పారట rajendraprasad. బక్కపల్చటి పర్సనాలిటీ, ఒత్తైన ఆ రింగుల జుట్టు చూసి నిన్ను నువ్వు అద్దంలో చూసుకున్నావా అని అడిగారట ఎన్టీఆర్ గారు. అప్పుడు rajendraprasad గారు బాధపడడంతో ఎన్టీఆర్ గారు తమ్ముడు త్రివిక్రమరావు గారు rajendraprasad గారిని మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో చేరమని సలహా ఇచ్చారు. అలా మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో చేరటం, అక్కడ తన యాక్టింగ్ కి గాను గోల్డ్ మెడల్ సంపాదించడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న ఎన్టీఆర్ గారు rajendraprasad గారిని మెచ్చుకుని పౌరాణిక పాత్రలనగానే నేను, సాంఘికం అనగానే ఏఎన్ఆర్ గుర్తుకు వస్తారు, నీకంటూ ఒక ప్రత్యేక బాణీ లేకపోతే ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం కష్టమని చెప్పారు. అప్పటి నుంచి అందరిలా కాకుండా ఏదైనా వినూత్నంగా ప్రయోగం చేయాలనుకున్న వారు rajendraprasad. అలా మద్రాసులో పట్టుకెళ్లిన డబ్బంతా ఖర్చు అయిపోయింది. తినడానికి తిండి కూడా లేదు. నెల రోజుల పాటు రోజుకు ఒక అరటిపండు, ఒక గ్లాస్ మజ్జిగ తాగి కడుపు నింపుకునేవారు. అలా నెల రోజులు గడిచింది. ఇంకా ఎంతకీ అవకాశాలు రాకపోవడంతో చనిపోవాలని నిర్ణయించుకున్నారు rajendraprasad గారు. అయితే చనిపోయే ముందు తనకు యాక్టింగ్ నేర్పించిన వారి దగ్గరికి, సినిమా రంగంలో తనకు పరిచయం ఉన్న వారి దగ్గరికి వెళ్లారు. అప్పుడే పుండరీకాక్షయ్య గారు మేలుకొలుపు సినిమా తీస్తున్నారు. ఆ సినిమాలో పదిహేను సంవత్సరాల యువకుడిని హీరోగా పెట్టారు. అయితే తనకు ఎవరి చేత డబ్బింగ్ చెప్పిస్తే బాగుంటుందని నెల రోజుల నుంచి సతమతమవుతున్నారు ఆయన. ఈ విషయంగా వారందరూ మీటింగ్ పూర్తి చేసుకుని బయటికి వస్తుండగా అక్కడ బయట నిల్చుని ఎదురు చూస్తున్న rajendraprasad గారిని చూసి డబ్బింగ్ ఆర్టిస్ట్ దొరికాడని ఎంతో హ్యాపీగా ఫీల్ అయిన పుండరీకాక్షయ్య గారు, అమ్మయ్య వచ్చావా ప్రసాద్, రా కారెక్కు అంటూ కంగారుగా కారులో ఎక్కించుకుని రికార్డింగ్ స్టూడియోకు వెళ్లారు. అయితే rajendraprasad గారు ముందు తనకు భోజనం పెట్టిస్తానే డబ్బింగ్ చెప్తా అన్నారు. ఆయన మాటలకి ఎంతో బాధపడిపోయిన పుండరీకాక్షయ్య గారు ముందు rajendraprasad గారు కడుపు నిండా భోజనం పెట్టించారు. అలా డబ్బింగ్ ఆర్టిస్ట్ గా ప్రయాణం మొదలైంది. అటు తమిళ్ ఇటు తెలుగు చిత్రాల్లో అప్పుడే కొత్తగా వస్తున్న హీరోలుగా డబ్బింగ్ చెప్తూ ఒక్క పూట కూడా తిండి దొరకలేని పరిస్థితి నుంచి చెన్నైలో ఒక ఇల్లు కట్టుకునేంత స్థాయికి ఎదిగారు rajendraprasad గారు. రోజుకి మూడు నాలుగు సినిమాలకు డబ్బింగ్ చెప్పేవారు ఆయన. అదే సమయంలో డైరెక్టర్ వంశీ గారితో పరిచయం ఏర్పడడం జరిగింది. ఆ తర్వాత సినిమాలో చిన్న చిన్న పాత్రలు చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రేమించు పిల్లాడు సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు rajendraprasad. ఇక ఆ సినిమా విజయం సాధించడంతో rajendraprasad గారికి అవకాశాలు వెల్లువెత్తాయి. రెండు వేల ఆరు లేడీస్ టైలర్, ఆవొక్కటి అడుక్కు, మేడం ఆహానా పెళ్ళంట, అప్పులప్పారావు, మాయలోడు వంటి అద్భుతమైన చిత్రాలు నటించి అందరినీ కడుపుబ్బ నవ్వించిన rajendraprasad గారు ఆ నలుగురు సినిమాతో మాత్రం అందరినీ ఏడిపించేశారు. rajendraprasad గారు హీరోగా ఎంట్రీ ఇవ్వక ముందే విజయ చాముండేశ్వరి గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. విజయ చాముండేశ్వరి గారు రమాప్రభ గారి సోదర కుమార్తె. అయితే రమాప్రభ గారికి పిల్లలు లేకపోవడంతో ఏడాది వయసున్నప్పుడే విజయ చాముండేశ్వరి గారిని దత్తత తీసుకుని ఆమె బాధ్యతలు మొత్తం రమాప్రభ గారే చూసుకునేవారు. అయితే rajendraprasad గారు షూటింగ్ల నిమిత్తం మద్రాసు రావటం, మద్రాసు వచ్చినప్పుడల్లా నెల రెండు నెలలు అలా రమాప్రభ గారి ఇంట్లోనే ఉండటం చేసేవారు. అప్పుడే రమాప్రభ గారి ఇంట్లో ఉన్న విజయ చాముండేశ్వరి గారిని చూశారు rajendraprasad గారు. ఇద్దరు అభిప్రాయాలు కలవటంతో ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఏర్పడింది. అలా విజయ చాముండేశ్వరి rajendraprasad గారు ప్రేమలో పడ్డారు. ఒకరినొకరు అర్థం చేసుకున్నాక కలిసి జీవించాలని నిశ్చయించుకున్నారు. అలా ఇద్దరు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. అలా వీరి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా ఇద్దరు సంతానం కలిగారు. కొడుకు పేరు బాలాజీ ప్రసాద్ కాగా కుమార్తె పేరు గాయత్రి. వారు పుట్టిన నాటికి rajendraprasad గారు పెద్ద హీరో అయిపోయారు. ఆయనకు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అవుట్డోర్ షూటింగ్ ఉండేది. అలా కొన్ని సంవత్సరాల పాటు కుటుంబానికి పిల్లలకి rajendraprasad గారు దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చినా కుటుంబ బాధ్యత మొత్తం ఆమె భుజాలపై వేసుకున్నారు. పిల్లల బాధ్యత, వారి మామగారిని కోడలుగా కంటే కూతురులా చూసుకోవడం, పిల్లల చదువులు అన్ని చాముండేశ్వరి గారే చూసుకునేవారు. rajendraprasad గారు చాముండేశ్వరి గారు ఇప్పటికీ కూడా మంచి స్నేహితులాగే ఉంటారట. ఇక అచ్చం rajendraprasad లాగే ఉండే ఆయన కుమారుడు బాలాజీ విషయానికి వస్తే బాలాజీ గారు కూడా తన తండ్రిని చూసి ఇన్స్పైర్ అయ్యి తాను కూడా సినిమాలో అడుగు పెడతానని rajendraprasad గారితో చెప్పగా ఆయన కూడా సపోర్ట్ చేశారు. అయితే బాలాజీ గారు హీరోగా చేసిన మొదటి చిత్రమే రిలీజ్ కాకపోవడంతో ఎంతో బాధపడిన బాలాజీ గారు ఇక తాను సినిమాలు చేయకూడదని నిశ్చయించుకున్నారు. ఇదిలా ఉండగా Tollywood star hero Nithiin Robin Hood చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. మార్చి ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమవుతున్న ఈ సినిమాకు సంబంధించి ప్రమోషన్స్ జోరుగా నిర్వహిస్తున్నారు. Robin Hood movie trailer launch event కు Australian star cricketer David Warner హాజరయ్యారు. ఈయన రాకతో ఈవెంట్ మరింత సందడిగా మారింది. తనదైన స్టైల్లో davidwarner వేదికపై స్టెప్పులు కూడా వేశారు. ఈ సినిమాలో నటించడం పట్ల చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇదంతా బాగానే ఉంటే టాలీవుడ్ సీనియర్ నటులు rajendraprasad గారు ఈవెంట్ కు హాజరై మాట్లాడుతున్న సందర్భంగా సినిమాలో నటించిన ప్రతి ఒక్కరి గురించి తన అభిప్రాయాన్ని, వారి నటనపై తన విశ్లేషణను అందించారు. ఇక ఈ క్రమంలోనే రాబిన్ హుడ్ లో స్పెషల్ రోల్ లో నటించిన స్టార్ క్రికెటర్ davidwarner గురించి మాట్లాడారు. రాబిన్ హుడ్ చిత్ర యూనిట్ కు డేవిడ్ వార్నరే స్పెషల్ గెస్ట్ గా హాజరయ్యారు. అలాంటిది rajendraprasad davidwarner గురించి కించపరిచేలా మాట్లాడారు. ప్రపంచమంతా అభిమానులను సంపాదించుకున్న ఆయన్ను పచ్చి బూతులు తిట్టారు. rajendraprasad మాట్లాడుతూ, ఒరే డేవిడ్ వార్నరో దొంగ కొడక, నువ్వు మామూలుడు కాదురోయ్ అని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది విన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. rajendraprasad అలా మాట్లాడడం సరికాదని భావిస్తున్నారు. అయితే rajendraprasad గారు అతి ఉత్సాహంతో డేవిడ్ వార్నర్ ను పొగుడుదామనుకున్నారు. అందుకే davidwarner గతంలో క్రికెట్ స్టేడియంలో వేసిన పుష్ప సిగ్నేచర్ స్టెప్ ని గుర్తు చేస్తూ ఆయన మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ అది తప్పుగా వెళ్ళింది. అసలు rajendraprasad గారు కావాలని అన్నారా లేక తొందరలో స్టార్ క్రికెటర్ పై మాటలు జారారా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇక ఈ మాటలపై ఆయన అభిమానులు మండిపడుతున్నారు. ఏది ఏమైనా rajendraprasad గారు అలా మాట్లాడి ఉండకూడదని సగటు సినీ ప్రేక్షకులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి rajendraprasad గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.